ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, KCR కు వెన్నుపోటు పొడిచిన బీఆర్ఎస్ అగ్రనేత, తీవ్ర టెన్షన్లో కేటీఆర్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారు. దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ అండ్ ఇన్ఫర్మేషన్ అందరికీ తెలుస్తుంది. మాజీ మంత్రి స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి పార్టీ మార్పు వ్యవహారంపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కీలక వ్యాఖ్యలు చేశారు. శుక్రవారం ఆయన ఓ టీవీ ఛానల్ డిబేట్లో మాట్లాడుతూ బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ను చాలా మంది మోసం చేశారు, కానీ కడియం శ్రీహరి చేసినంత మోసం మాత్రం ఎవరు చేయలేదని అన్నారు. కడియం శ్రీహరి చేసింది మోసం కాదని నయవంచనని ఆగ్రహం వ్యక్తం చేశారు. కేసీఆర్ ఆయన చేసిందంతా ద్రోహం మరెవరు చేయలేదన్నారు. కేకే కుటుంబానికి కూడా పార్టీలో కీలక పదవులు ఇచ్చి వారు పార్టీని విడరాదని అసహనం వ్యక్తం చేశారు. కష్టకాలంలో పార్టీని వీడిన వాళ్ళు మళ్ళీ ఎట్టి పరిస్థితుల్లో చేర్చుకునే ప్రసక్తి లేదని కేటీఆర్ తేల్చి చెప్పారు. ఉద్యమ పార్టీగా విజయవంతం అయ్యామని, పదేళ్ల ప్రభుత్వంలో ఉండి తెలంగాణ నెంబర్ వన్గా నిలబెట్టిన వ్యాఖ్యానించారు. రెండు దశాబ్దాలుగా కేసీఆర్ చుట్టే రాష్ట్ర రాజకీయాలు నడిచాయని, మరో దశాబ్దం పాటు కేసీఆర్ చుట్టే తెలంగాణ పాలిటిక్స్ తిరుగుతాయని కీలక వ్యాఖ్యలు చేశారు. కొన్ని పొరపాట్లు చేశాం, సరిదిద్దుకొని ముందుకు పోతామన్నారు. నిర్మాణాత్మక ప్రతిపక్షంగా విజయం సాధిస్తామని ధీమా వ్యక్తం చేశారు. మొత్తానికి తెలంగాణలో ఓటమికి కారణాలు ఇటు రైతు బంధు సంబంధించి కావచ్చు, దళిత బంధు విషయంలో కొన్ని పొరపాట్లు జరిగాయని చెప్పకనే చెప్పుకుంటా ఒప్పుకోవడం జరిగింది. మొత్తానికి రైతు బంధు కావచ్చు, ఇక బీఆర్ఎస్ పార్టీ నుంచి కీలకంగా నేతలంతా కాంగ్రెస్లో ఇటు బీజేపీలో చేరడం, ఒకంత ఇక తన చెల్లెలి కూడా అరెస్ట్ కావడం మొత్తానికి రాష్ట్రాన్ని ఒకసారిగా కుదిపేసింది. కేసీఆర్కు సంబంధించి సన్నిహితుడుగా నమ్మకం పెట్టుకున్న ఇద్దరు నేతలు కూడా నయవంచన చేసి వెన్నుపోటు పొడిచారనే విధంగా వ్యాఖ్యానించడం, ఇక బద్ధశత్రువుకు కడియం శ్రీహరికి బద్ధశత్రువు అయినటువంటి తాటికొండ రాజయ్యకు చెక్ పెట్టేందుకు టికెట్ కూడా ఖరారు చేశారు. మొత్తానికి రాష్ట్ర రాజకీయాల్లో ఊహించని మలుపే కీలకంగా చర్చ నడుస్తుందంటున్నారు రాజకీయ నిపుణులు కూడా.